ఏపీలో త్వరలోనే ఎన్నికల షెడ్యూల్. కోడ్లో ఖచ్చితంగా పాటించాల్సిన నిబంధనలు ఇవే. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కమిషన్ అన్ని రకాలుగా సిద్ధం అవుతుంది. ఇప్పటికే ఓటర్ల జాబితాపై జిల్లాల వారీగా ఎన్నికల నిర్వహణ కోసం చేపడుతున్న చర్యలపై ఎప్పటికప్పుడు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లాల ఎన్నికల అధికారులతో సమీక్ష సమావేశాలు జరుపుతున్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని దిశానిర్దేశం చేస్తున్నారు. ఇదే సమయంలో అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఎప్పటికప్పుడు తగిన అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉండడంతో పక్కా ప్రణాళికతో పకడ్బందీగా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎన్నికల్లో అక్రమ నగదు, మద్యం వంటి అసాంఘిక కార్యకలాపాలని అరికట్టే విధంగా పోలీసులు ఇప్పటికే తగు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు వారి ప్రతినిధుల ఎన్నికలపై దృష్టి సారించాయి. తాజాగా సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులు అనుసరించాల్సిన విధి విధానాలను వివరించేందుకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా అధ్యక్షతన గుర్తింపు పొందిన అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో వర్క్షాప్ నిర్వహించారు. కేంద్ర ఎన్నికల సంఘం తాజా మార్గదర్శకాలు, సూచనలపై రాజకీయ పార్టీలు వారి ప్రతినిధులకు సమగ్ర అవగాహన ఏర్పరచుకుంటే ఎన్నికల్లో ఎటువంటి సందేహాలకు, గందరగోళానికి తావు ఉండదని మీనా పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటన, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు, నామినేషన్ల ప్రక్రియ, వ్యయ పర్యవేక్షణ వంటి అనేక కీలక అంశాల గురించి వివరించారు. ఈ అంశాలకు సంబంధించి సమగ్ర సమాచారాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు ఎన్నికల సంఘం వారు. ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించిన వెంటనే ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తుందని, అయితే నోటిఫికేషన్ మాత్రం ఐదారు రోజుల తదుపరి వస్తుందనే విషయాన్ని అన్ని రాజకీయ పార్టీలు నాయకులు గుర్తించాలని స్పష్టం చేశారు. ఎన్నికల ప్రక్రియ ముగిసేంత వరకు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉంటుందని, ఈ గ్యాప్లో ప్రభుత్వం వారు ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఎటువంటి బటన్ నొక్కే కార్యక్రమాలు కానీ చేపట్టకూడదని స్పష్టం చేశారు. ఈ సమయాన్ని పూర్తిగా గవర్నర్ ఆధీనంలో ఉంటుందని స్పష్టం చేశారు. ఈ సమయంలో రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఎన్నికల నియమావళికి లోబడి ప్రవర్తించాల్సి ఉంటుందని, లేదంటే రాష్ట్ర బహిష్కరణకు గురి కావాల్సి వస్తుందని స్పష్టం చేశారు. రాజకీయ పార్టీలు ప్రతినిధులు నిర్వహించే ఎటువంటి కార్యక్రమాలనైనా పూర్తి స్థాయిలో వీడియోగ్రఫీ ద్వారా పర్యవేక్షించడం జరుగుతుందన్నారు మీనా. కుల, మత, భాష ప్రాతిపదికన ఓటర్లను ప్రేరేపించి ఓట్లేయమని అడగడం పూర్తిగా నిషిద్ధమని, ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు చేపడితే జైలు శిక్ష తప్పదని స్పష్టం చేశారు కేంద్ర ఎన్నికల సంఘం.